ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఖమ్మం మార్కెట్లో పత్తి కొనుగోలుకు అధికారులు సమయం అయితే సన్నద్ధం చేస్తున్నారు. సో దాని ప్రకారంగా ఒక ఆర్టికల్ అయితే మనకు రావడం జరిగింది. దాని గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అండ్ కొత్త వాళ్ళు పాత వాళ్ళు దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకన్ని ప్రెస్ చేయండి, మాకు కాస్త ఎంకరేజ్ చేయండి రైతులలో. Thank you. Khammam వ్యవసాయం పత్తి కొనుగోలుకు ప్రభుత్వం సమయం అవుతుంది. రైతులకు కనీస మద్దతు ధర వచ్చేలా కసరత్తు మొదలుపెట్టింది. మార్కెటింగ్ శాఖ కార్యాచరణ ప్రణాళిక రూపొందించింది. సీసీఐ నిబంధనలకు కఠినతరంగా ఉన్నాయని ఈ ఏడాది పత్తి జిన్నింగ్ మిల్లుల యజమానులు టెండర్లో పాల్గొనలేదు. ప్రభుత్వ సమస్యల పరిష్కారానికి హామీ ఇవ్వడంతో తిరిగి పాల్గొన్నారు. జిన్నింగ్ మిల్లుల్లో Cotton Corporation of India C C I కేంద్రాలు ఏర్పాటు చేయనున్నారు. వచ్చే నెల మొదటి వారం నుంచి విపణి కొత్త పత్తి వచ్చే అవకాశం ఉండడంతో కొనుగోలులో సంబంధం ఉన్న అన్ని శాఖలను సమన్వయం చేసుకుని ముందుకు సాగాలని అధికారులు సూచించారు. రైతులకు ముందస్తుగానే టోకన్లు ఇస్తున్నారు. జిన్నింగ్ మిల్లుల సామర్థ్యం ఆధారంగా పత్తి కొనుగోలు చేసేలా కలెక్టరేట్ నియంత్రిస్తారు. రైతులు వేచి చూడకుండా ముందస్తుగా టోకెన్లు అందజేస్తారు. పత్తి నాణ్యత ప్రమాణాలపై అవగాహన కల్పిస్తారు. కొనుగోలు కేంద్రాలను పత్తిని లూజు తీసుకురావాలని రైతులకు వెంటనే డబ్బులు అందేలా చూడాల్సి ఉంటుంది. వారంలో ఆరు రోజుల పాటు కొనుగోలు చేయాలి. రవాణాలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూసేందుకు జిల్లా రాష్ట్ర స్థాయి పర్యవేక్షణ కమిటీలు ఏర్పాటు చేశారు. సో ఖమ్మం మార్కెట్లో అయితే అన్నీ సిద్ధం చేస్తున్నారు. రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండానే ముందస్తుగా అయితే టోకన్లు ఇవ్వడం జరుగుతుంది. అండ్ వారంలో ఆరు రోజులు అయితే పత్తి కొనుగోలు చేస్తారు. డబ్బులు అయితే వెంటనే చెల్లించాలని అయితే అధికారులు సూచిస్తున్నారు. మంచి విషయమే. సో మార్కెట్లోకి అయితే కొత్త పత్తి అండ్ పాత పత్తి అయితే వస్తున్నది. సో ధరలు అయితే పర్లేదు, బాగానే ఉన్నాయి. సో ఈ వీడియోలో ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you.